Hello friends, welcome back to our channel. దేశంలో ప్రభుత్వం ఏర్పాటు కోసం ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే రెండు విడతల ఎన్నికలు జరిగాయి. అయితే ఈ లోక్సభ ఎన్నికల ఫీవర్ మన దేశంలో మాత్రమే కాదు, ప్రవాస భారతీయులు ఉన్న విదేశాల్లో కూడా కనిపిస్తోంది. బ్రిటన్లోని బీజేపీకి చెందిన ప్రవాస మద్దతుదారులు లండన్లో రన్ ఫర్ మోదీ కార్యక్రమాన్ని నిర్వహించారు. భారతీయ ప్రవాసులు ట్రినిడాడ్ టొబాగోలో హిందువుల పవిత్ర మాసం హిందువుల పవిత్ర మంత్రం హనుమాన్ చాలీసా పఠించే కార్యక్రమాన్ని నిర్వహించారు. కరేబియన్ దేశంలోనే భారత హై కమిషన్ ఆధ్వర్యంలో Rajasthani Association of North America New York సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. National Council of Indian Culture క్యాంపస్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ట్రినిడాడ్ టొబాగోలోని భారత హై కమిషనర్ డాక్టర్ ప్రదీప్ రాజ్ పురోహిత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా దాదాపు పదిహేను వేల మంది భక్తులు ఏకకంఠంతో హనుమాన్ చాలీసాను పారాయణం చేశారు. అయోధ్య నుంచి పదకొండు వేల రక్షణ వనరులను తీసుకువచ్చారు. ఈ కార్యక్రమానికి హాజరైన భక్తులకు పంచేందుకు దాదాపు పదకొండు వేల రక్షా సూత్రాలను అయోధ్యలోని బాలరామాలయం నుంచి తీసుకుని వెళ్లారు. వీటిని హై కమిషనర్ ప్రదీప్ రాజ్ పురోహిత్ పంపిణీ చేశారు. Overseas Friends of Ram Mandir U S వ్యవస్థాపకుడు ప్రేమ్ భండారీ కృషిని హై కమిషనర్ అభినందించారు. ప్రవాస సభ్యులను ఏకతాటిపైకి తీసుకురావడంలో ప్రతి ఒక్కరూ సహకరించారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ మంత్రులు, ప్రతిపక్ష నేతలు పాల్గొన్నారు. ఇదిలా ఉంటే వంశధార నది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రాలు ఎంతో ప్రాచుర్యాన్ని పొందాయి. ఎంతో పవిత్రమైన ఈ నదీ తీరాన ఉన్న పుణ్యక్షేత్రాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా ఇటువంటి నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండే దేవాలయాలకు ప్రసిద్ధి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అత్యధికమైన దేవాలయాలు నదీ పరివాహక ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఈ క్రమంలోనే శ్రీకాకుళం జిల్లాలో ఉన్న వంశధార నదీ తీరాన ఒక గొప్ప చారిత్రకమైన కట్టడం ఉంది. రెండు వేల ఏడులో నెలకొల్పిన మండపం వద్ద ప్రపంచంలోనే అతి ఎత్తైన నూట ఎనభై అడుగుల హనుమాన్ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. దేశంలోని గొప్ప గొప్ప సాధువులు, స్వామీజీల హస్తాల మీద ఈ గుడి నిర్మాణం జరిగింది. ఇక్కడ ఎన్నో యజ్ఞాలు, హోమాలు, యాగాలు నిర్వహిస్తూ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. నదీ పరివాహక ప్రాంతంలో చేసే యజ్ఞాల ఫలితం కోటి రెట్లు పెరుగుతుందని ఇక్కడ పండితులు చెబుతున్నారు. హిందూ మత సంప్రదాయాలను కాపాడేందుకు, ధర్మాన్ని ముందు తరాలకు తీసుకువెళ్లేందుకు ఇక్కడ ఈ నూట ఎనభై అడుగుల అతిపెద్ద హనుమాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు చెబుతున్నారు. జై శ్రీకాంత స్వామి నేతృత్వంలో ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద హనుమాన్ విగ్రహ నిర్మాణం జరిగింది. నూట ఎనభై అడుగుల అతిపెద్ద హనుమాన్ విగ్రహం ప్రపంచంలో మరెక్కడా లేదు. నానాటికి అంతరించిపోతున్న హైందవ క్షేత్రాలను కాపాడేందుకు, హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ఈ గుడిని నిర్మించినట్లు ఇక్కడ వ్యవస్థాపకులు చెబుతున్నారు. హనుమాన్ కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పేందుకు ఈ విగ్రహాన్ని నిర్మించామని, ప్రపంచంలోనే నూట ఎనభై అడుగుల విగ్రహం మరెక్కడా లేదని జై శ్రీకాంత స్వామి తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.